గడప గడపలో జరుగుతున్నటువంటి తెలుగుదేశం పార్టీ మహానాడు కార్యక్రమానికి మంత్రి సవితమ్మ గారు ఇక్కడ పర్యవేక్షణ చేస్తూ ఉన్నారు అసలు ఇక్కడ భోజనాల కార్యక్రమం మేడం ఇక్కడ మీరు పర్యవేక్షించడానికి వచ్చారు ఎలా ఉన్నాయి ఏర్పాట్లు అన్ని ఏర్పాట్లు సిద్ధంగా ఉన్నాయి ఎంత వేలాది మందికి ఈ రోజు యాక్చువల్ గా మరి నిన్నటి రోజులు మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా ఎక్కువైనా అన్ని అన్ని ఏర్పాట్లు చేశారు మరి ఈ రోజు కూడా ఎక్కడ ఏ లోటు లేకుండా టిఫిన్ భోజనానికి ఏ లోటు లేకుండా అన్ని ఏర్పాటు చేశారు మొదటిసారి కడపలో మహానాడు జరుగుతుంది ఎలా అనిపిస్తుంది చాలా ఆనందంగా ఉంది ఎందుకంటే మా రాయలసీమలో ఈ మహా పండుగ జరుపుకోవడం మాకు అందరికి గర్వంగా ఉంది ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు అభినందనలు తెలపడానికి ఒక వేదిక దొరికింది రాయలసీమ ప్రజలకి అనే విషయం తెలియజేస్తాం మొదటిసారి ఈ రోజు చికెన్ కూడా ఏర్పాటు చేశారు ఎలా అనిపిస్తుంది ఎప్పుడు చేస్తారు మహానాడులో మొదటిసారి ఏం కాదు ఎప్పుడు ఎన్ని మహానాడులు జరిగినాయి ఇప్పటి వరకు అన్ని మహానాడులోనూ చికెన్ ఆల్ వెరైటీస్ ఉంటాయి ఇంకా ఫైనల్ గా చెప్పుకోవాలంటే ఈ రోజు తెలుగుదేశం పార్టీ తీర్మానాల్లో భాగంగా నారా లోకేష్ గారికి తెలుగుదేశం పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గా కీలక పదవి ఇవ్వబోతుంది అనేటువంటి ప్రచారం జరిగింది దాని అంటారు చూద్దాం ఇంకేం షార్ట్ టైం కదా మరి యువ నాయకులు అందరికి స్ఫూర్తి మాకందరికి ధైర్యం మహిళలకు ముఖ్యంగా భరోసా మరి యువగల మధునేత మరి ఆయనకి ఏమి ఇవ్వాలి ఏమి లేకపోయినా పార్టీని భుజ నడుపుతున్నారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఒక పక్క పార్టీని రాష్ట్రాన్ని మరి ఈ రోజు అధికారంలోకి వచ్చినా కూడా పార్టీని ఒక పక్క మరి ఈ ప్రభుత్వాన్ని ఒక పక్క అభివృద్ధి బాటలో తీసుకెళ్తున్నారు ఓకే మేడం వైఎస్ఆర్ సిపి ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో అన్ని శాఖల్లో కూడా భారీగా అవినీతి అవకతవకలకి జరిగాయి ముఖ్యంగా మాట్లాడుకోవాలి అంటే ఆ ఆంధ్రప్రదేశ్ లో ఇప్పుడు మద్యం కుంభకోణం సంచలనంగా మారింది మద్యం కుంభకోణంలో ప్రమేయం ఉన్నటువంటి వైకాపా నాయకులందరూ ఒకరి తర్వాత ఒకరు అరెస్ట్ అవుతూ ఉన్నారు ఇప్పుడు తుది లబ్ధిదారు అయినటువంటి జగన్మోహన్ రెడ్డి కూడా ఈ మహానాడు తర్వాత అరెస్ట్ అయ్యేటువంటి అవకాశం ఉందనేటువంటి ప్రచారం జరుగుతుంది దాని మీద ఉంటుంది ల్యాండ్ మరి దేవుని మాన్యాలు దోచుకోవడం దాచుకోవడం ప్రతిపక్ష నేతగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు క్లియర్ గా లోకేష్ బాబు గారు చెప్పారు అయ్యా నువ్వు ఆల్రెడీ ఖైదీ నంబర్ అరవై తొంభై మూడు ఆల్రెడీ నీ మీద కేసులు ఉన్నాయి మళ్ళీ తప్పులు చేయదు ఈ తప్పు చేయడం వల్ల రాష్ట్ర భవిష్యత్తు నాశనం అయిపోతుంది జాగ్రత్తగా ఉండు కలియుగ శిశుబాలుడు అని కూడా చెప్పారు మరి ఈ వంద తప్పులు చట్టం తరపున చేసుకుంటూ పోతుంది మేమేం చేసేది లేదు వాంటెడ్ గా చేసే పని మాకు అవసరం లేదు కక్ష సాధింపు చర్యలకు ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎంకరేజ్ చేయరు మాకు దశాదిశాన్ని నిర్దేశించినది కూడా ఒకటే మీరు ప్రజల్ని సంపూర్ణంగా నమ్మకంతో మనకు ఓటేసారు వాళ్ళ అభివృద్ధి మీరు ధ్యేయంగా ఉండండి ప్రజలకు అనుకూలంగా అవసరాలు తీర్చండి అనేది చెప్పారు ఓకే ఆంధ్రప్రదేశ్ లో కూటమి ప్రభుత్వం కొలువు తీరి అక్షరాల సంవత్సరంగా వస్తుంది ఈ సంవత్సరంలో కూటమి ప్రభుత్వం విఫలమైందని నేను అందుకే రైతు బాట పడుతున్నాను పొగాకు బోర్డు రైతుల కోసం అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి ఒక పిలుపునిచ్చారు తర్వాత మళ్ళీ దాన్ని రద్దు చేసుకున్నాడు ఏంటి ఆయన వైఖరి మారడానికి కారణం ఏంటి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఎక్కడ ఫెయిల్యూర్ అయిందో చర్చకు రమ్మనండి ఆయన సలహాదారులు ఒక యాభై ఆరు మంది ఉన్నారు ఆయన మంత్రి మండలి సభ్యులు ఉన్నారు ఒక చర్చ కూర్చుందాం కడపలో పులివెందులోనే కూర్చుందాం మేము కూడా వస్తాం మేము ఏం చేసాం ఈ పది నెలల్లో మీ ఐదు నెలల్లో ఏం చేశారు ప్రజలకు చెప్పి ఏ విధంగా మోసం చేశారు ఏంటి చంద్రబాబు నాయుడు గారు చేసిన తప్పు పరిశ్రమలు తీసుకురావడం చంద్రబాబు నాయుడు గారు చేస్తుంది కనిపించడం లేదా నాలుగు వేల పెన్షన్ ఇస్తున్నది కనిపించడం లేదా జగన్ భూచట్టాన్ని రద్దు చేసింది కనిపించడం లేదా మరి దీపం టూ కింద సిలిండర్లు ఇచ్చింది కనిపించడం లేదా మెగా డిఎస్టీ కనిపించడం లేదా స్కిల్ డెవలప్మెంట్ ఏ యువతకు స్కిల్ డెవలప్ వల్లలో ఏముందో స్కిల్ బయటకు తీసి ఉద్యోగాల అవకాశం కల్పిస్తున్నాయి కనిపించడం లేదా మరి అన్ని రంగాల్లోనే మేము చేస్తున్నాం చెప్పనివ్వదా మరి మధ్యాహ్నం పిల్లలకు మధ్యాహ్నం భోజనం డొక్కా సీతక పేరు మీద భోజనం భోజనం పెడుతున్నాం అదే విధంగా పరిశ్రమలు తీసుకొస్తున్నాం ఇరిగేషన్ ప్రాజెక్టులు ఒక పక్క పోలవరం పనిచేయడం లేదా అమరావతి పని చేయడం లేదా ఆరంబీ రోడ్లని గుంతలు పూడ్చలేదా పల్లె పండుగ రోడ్లు వేయడం లేదా ఎక్కడ అభివృద్ధి ఆగింది మరి జగన్మోహన్ రెడ్డి గారి కనిపించలేదా ఆ సలహాదారులు ఆరు వందల యాభై కోట్లు ప్రజల సొమ్ము వారు సలహాదారులు అందరినీ రమ్మనండి దోచుకునేదంతా చెప్పనండి ఎవరు అభివృద్ధి చేయడం లేదు వాళ్ళకి తిక్కబట్టింది పది నెలల నుంచి చంద్రబాబు నాయుడు గారు ఎలా చేస్తున్నారు ఎన్డిఏ ప్రభుత్వం అభివృద్ధి ఎలా చేస్తున్నది వాళ్ళకి అర్థం కాక ఈ రోజు మాట్లాడుతున్నారు ఉనికి చాటుకునే కోసం డెవలప్ చేసింది కూడా నేనే చేయబోయేది కూడా నేనే గడప గడపలో జరుగుతున్నటువంటి తెలుగుదేశం పార్టీ మహానాడు కార్యక్రమం అంగరంగ వైభవంగా జరుగుతోంది రాష్ట్రం అన్ని జిల్లాల నుంచి కూడా పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు శ్రేణులు ఈ మహానాడు కార్యక్రమానికి తరలివస్తున్నారు కార్యకర్తలకి ఎక్కడ ఎటువంటి ఇబ్బంది కలగకుండా తెలుగుదేశం పార్టీ ఇక్కడ భోజన ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది ఎన్నో రకాల వంటకాలను వారి కోసం ఇక్కడ సిద్ధం చేసింది దానికోసం తెలుగుదేశం పార్టీ అంబికా కేటర్స్ కి ఈ వరకు అప్పచెప్పింది అంబికా కేటర్స్ శివాజీ గారు మనతో ఉన్నారు ఈ మహానాడు కార్యక్రమంలో ఎన్ని రకాల వంటకాలు కార్యకర్తలకు అందుబాటులో ఉన్నాయనేది మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం శివాజీ గారు ఎలా ఉన్నారు గత నాడు పద్దెనిమిది వందల మంది పని వాళ్ళని తీసుకుని విజయవాడ నుంచి బయలుదేరి వచ్చామండి ఈ ఈ మహానాడు మూడు రోజుల పండగని చాలా ఆనందంగా మా ఎంతో పండగ వాతావరణంలో వంటలు వండించడం అనేది మాకు కూడా ఎంతో సరదాగా ఆనందదాయకంగా చేయడం జరుగుతుందండి ఈ నిన్నటి రోజున ఒక యాభై వేల మంది దాకా వచ్చారండి ఈ రోజున ఎన్టీఆర్ గారు పుట్టినరోజు సందర్భంగా ఆయనకి ఇష్టమైన చక్ర పొంగలి మల్లూరియా మైసూరుపాకు ఆ మనం పప్పు కర్రీలు వెజిటేరియన్ కర్రీలు మాంసాహారం అన్ని కూడా మన రాయలసీమ వాసులకి మాంసాహార భోజనాలు ఇష్టం కాబట్టి అవి కూడా మేళవించి ఈ రోజున ఈ కార్యక్రమం చేయడం జరిగిందండి శివాజీ గారు అదే అంటే మహానాడులో మొదటిసారి చికెన్ పెట్టడం జరిగింది ఏంటి ఎన్ని క్వింటాల చికెన్ రోజుకి వినియోగిస్తు ఉన్నారు రోజు ఆరు క్వింటాల చికెన్ వాడుతున్నాం అండి ఇది కూడా అన్ని రిఫ్రిజరేషన్ ట్రక్స్ లో హైదరాబాద్ నుంచి ఏసీ ట్రక్స్ లో స్పెషలైజ్డ్ కంపెనీ బ్రాండెడ్ చికెన్స్ వస్తాయండి ఫ్రెష్ చికెన్స్ అన్ని కూడా హైజెనిక్ గా హై లో ప్రిపరేషన్ అనేది చేస్తామండి ఓకే ఏంటి సార్ ఎన్ని రకాల వంటకాలు ఈ మహానాడు కార్యక్రమంలో కార్యకర్తల కోసం అందుబాటులో ఉన్నాయి వెజ్ నాన్ వెజ్ అన్ని కలిపి ఒక ఇరవై ఇరవై రెండు రకాలు చేశాను అండి మూడో రోజున పబ్లిక్ మీటింగ్ నాడు చాలా ఎక్కువ మంది వస్తారు కాబట్టి లాస్ట్ మనిషి వరకు కూడా భోజనం పెట్టాలన్నారు అన్ని వెరైటీలు తగ్గించి ఆకలి లేకుండా మనిషి కార్యకర్తలు పంపించడానికి ప్రయత్నం చేయండి అని చెప్పి అధిష్టానం ఆదేశించింది సార్ లో కూడా పలావులు ఆ ఫ్రైస్ అన్ని గ్రేవీ కర్రీలు చట్నీలు అన్ని శుభ్రమైన పెళ్లి భోజనం లాగా ఏర్పాట్లు జరుగుతాయి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి జయంతి ఆయన జయంతి ఎన్ని వేల మందికి భోజనాలు సిద్ధం చేశారు భోజనాలు మందికి సిద్ధంగా ఉందండి ప్రతినిధుల సమావేశం యాక్చువల్ గా కానీ ప్రతినిధులే కాదు అభిమానులు కూడా ఆనందంగా పరిగెత్తుకుని వస్తున్నారు కాబట్టి వారి కోసం అని చెప్పి ప్రతినిధులు దాటి చేస్తున్నాం ఈ కూరగాయలు నుంచి తీసుకొచ్చారు ఇప్పుడు ఈ ఎక్కడైతే ఇప్పుడు మదనపల్లి టమాటా దొరుకుతుంది మదనపల్లి నుంచి వస్తాయి ఇంగ్లీష్ వెజిటేబుల్స్ బెంగళూరు నుంచి వస్తాయి అలాగే ఈ కడప చుట్టుపక్కల పచ్చిమిర్చి అట్లాంటివన్నీ కూడా ఈ చుట్టుపక్కల అవైలబింది అలాగే కొంచెం బ్రాండెడ్ గా మంచి దోసకాయ వంకాయ సొరకాయ లాంటివన్నీ కూడా గుంటూరు జిల్లా నుంచి వస్తాయి అలా అన్ని కూడా రాష్ట్రం నాలుగు చర్యల నుంచి కలెక్షన్ చేసి మేము వండుతూ ఉంటాం అల్పాహారం అనేది కొద్దిసేపు మాత్రమే పదిహేను వేల మంది వరకే చేస్తున్నామండి ఏమంటే పదకొండు గంటల గల భోజనం ఏర్పాట్లు చేసి ఆ భోజనాలని రెడీ చేస్తున్నాం అల్పాహారంగా ఏమేమి సార్ ఇక్కడ వెరైటీస్ వెరైటీస్ తక్కువ పెట్టి ఎక్కువ మందికి పెట్టాలనే కాన్సెప్ట్ అండి ఎందుకంటే ఇదివరి రోజులకి ఇప్పటికి డిఫరెన్స్ వచ్చిందండి రాను రాను కార్యకర్తలు అభిమానులు ఎక్కువ బాగా మెండుగా వస్తున్నారు వాళ్ళ కోసం అని వెరైటీస్ తగ్గించి మేము అందరికి పెట్టాలనే సంకల్పంగా ఉన్నాము